వందనాలండి. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిది వచనం చదవలసిందిగా తెలియజేస్తానండి.
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము రాయించి శిలువ మీద పెట్టించెను.
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి శిలువ మీద పెట్టించెను. ఇక్కడ రోమా గవర్నర్ అయిన పిలాతు గారే యేసుక్రీస్తుల వారు ఎక్కడ జీవించారు అని చెబుతున్నారండి. నజరేయుడైన యేసు అని చెబుతుంటే కాదు కాదు, ఇండియాకు వచ్చాడు ఆయన, ఇండియాకు వచ్చి ఇక్కడ బౌద్ధ సన్యాసుల దగ్గర జ్ఞానం నేర్చుకున్నాడని చెబుతున్నారు. అది అబద్ధం అని మనకు తెలుసుకోవాలండి. చాలామంది ఒక ఆయన ఒక బుక్కే రాశాడు దీని గురించి. కాబట్టి అలాంటి విషయాలు మనం నమ్మాల్సిన అవసరం లేదండి. యేసుక్రీస్తుల వారిని సిలువ వేయటం జరిగింది యెరూషలేంలో. అలాగే ఆయన పుట్టింది బెత్లెహేంలో, పెరిగింది నజరేతులో, సువార్త చేసింది ఆ చుట్టుపక్కల పరిచర్య పరిసర ప్రాంతాల్లో. Thank you, thank you so much.